హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితెల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన MTV NEWS ఛానల్లో తెలుసుకోబోయేటువంటి ముఖ్యమైన చట్టం ఏమిటంటే, పుట్టింటి ఆస్తిలో ఆడపిల్లకు వాటా వస్తుందా రాదా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 366/26 ప్రకారం హిందూ వారసత్వ చట్టంలోని 1956 జూన్ 17న వచ్చినటువంటి అమలులోని చట్టంలో మహిళలకు పుట్టింటి ఆస్తిలో వాటా కోరే హక్కు లేదు. అయితే మన భారతదేశ 14వ ప్రధానమంత్రి అయిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆయమంలో హిందూ వారసత్వ చట్టం 1956ను పూర్తిగా సవరిస్తూ అందులోని సుమారు 30 సెక్షన్లను పూర్తిగా తర్జుమా చేస్తూ సెప్టెంబర్ 9, 2005న హిందూ వారసత్వ చట్టం 2005గా పూర్తిగా సవరించబడింది. అందులోని సుమారు 30 సెక్షన్లలో 6వ సెక్షన్ను పూర్తిగా ఏదైతే పురుషునికి వారసత్వ చట్టంగా వచ్చినటువంటి హక్కు కోరే వాటా కోరే హక్కు ఉందో అదే హక్కుతో పురుషునికైతే ఏదైతే హక్కు ఉందో అదే సమాన హక్కు మహిళలకు కూడా ఉంటుంది అని చెప్పి హిందూ వారసత్వ చట్టం 2005 స్పష్టం చేస్తుంది. అది ఎలా అనగా, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 366/26ను అమల్లో చేస్తున్నటువంటి హిందూ వారసత్వ చట్టం 1956ను పూర్తిగా సవరిస్తూ ఈ చట్టంలో ఆడపిల్లలకు సమాన వారసత్వ హక్కును ఇవ్వడానికి సవరణ చేస్తూ సమానమైన హిందూ వారసత్వ చట్టంలో పూర్తిగా మహిళలు హక్కు కోరే ఆ యొక్క ఆస్తిని పొందే విధంగా ఈ చట్టాలు సవరణలు ముందుకు తీసుకొచ్చాయి. కావున నా హిందూ సోదరులారా, ఈ యొక్క హిందూ వారసత్వ చట్టం 2005 సవరణ చట్టం ప్రకారం ప్రతి ఒక్క మహిళ పుట్టింటి ఆస్తిలో వాటా కోరే హక్కు ఉందని ప్రతి ఒక్కరు గమనించి ఇలాంటి చట్టాలను ప్రతి ఒక్కరూ తెలుసుకొని ముందుకు పోవాలని, ఈ యొక్క ఆస్తిలో వివాహం జరిగిన మహిళైనా వివాహం జరగకపోయిన మహిళైనా పుట్టింటి ఆస్తిలో వాటా కోరే హక్కు ఉంది అని చెప్పి వారసత్వ చట్టం 2005 సెక్షన్ 6 పూర్తిగా వారికి హక్కు ఇస్తున్నట్టు స్పష్టం చేస్తుంది. కావున ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క చట్టాలను తెలుసుకోవాలని ముందుకు పోవాలని కోరుతూ మన MTV NEWS ఛానల్లో మీ ముందుకు వస్తున్నాం. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను 10 మందికి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుస్తూ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.